Welcome to SR Media. Rampachodavaram మండలం ఆకూరు పంచాయతీ పరిధిలోని గిరిజనుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు పొంగడంతో తాళ్ల సహాయంతో వారు వాగును దాటుతున్నారు. ఆకూరు, బడిగుంట గ్రామాలకు మధ్య తాళ్ల ఆధారంగా రాకపోకలు సాగుతున్నాయి. గ్రామానికి రాకపోకలు జరిపేందుకు కాలువపై వంతెనను నిర్మించాలి అని కోరుతున్నారు ఆకూరు గిరిజన ప్రజలు. బడిగుంట గ్రామానికి కూడా కొండవాగులు పొంగి పొర్లడంతో రాకపోకలు నిలిచిపోయాయి.
Photo photo.
ಬರದೆ ಮತ್ತೆ.
Ready, start.
అందరికీ నమస్కారాలండి. మాది రంపచోడవరం మండలం, ఆకూరు పంచాయతీ, ఆకూరు గ్రామం అండి. ఆకూరు గ్రామంలోనే రెండు వీధులు ఉంటాయండి. రెండు వీధులు అయితే ఒకటి కాలువ అవతల గొర్రె వీధి అని, అందులో ఒక 20 ఇళ్ళు ఉంటాయండి. ఈ 20 ఇళ్ళు ఉన్న మా వీధికి చుట్టుపక్కల కాలువనండి. చుట్టుపక్కల కాలువ అయితే అసలు యువతల వీధికి అవతల వీధికి దేనికన్నా దాటాలన్నా, నిత్యావసర వస్తువులు తెచ్చుకుందామన్నా చాలా ఇబ్బందిగా ఉందండి. ఈ ఇటీవల వచ్చే వర్షాల వల్ల ఈ వర్షాలు పొంగి పొర్లిపోతున్నాయండి. ఇటీవల బడిగుంట ఇన్సిడెంట్ కూడా చూసున్నారండి మేము తమ గవర్నమెంట్ వారు కూడా. కాబట్టి మాకు ఈ మా గొర్రె వీధి కాలువకి దయచేసి ఇప్పుడున్న గవర్నమెంట్ వారు మాకు ఈ కాలువకి ఏమైనా చిన్న వంతెన మా యందు దయ ఉంచి ఏర్పాటు చేస్తారని మన ఎమ్మెల్యే గారిని కోరుతున్నామండి మా గ్రామం తరఫున.